కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని దుండిగల్ మున్సిపాలిటీ పరిధి బహదూరపల్లిలో బాబా నీటిపారుదల అలుగు పారకుండా నాలాను ఆక్రమించి ప్రైమ్ ఆర్క్ గృహ సముదాయం నిర్మించారని గతంలో రైతులు కోర్టును ఆశ్రయించారు. ఈ విషయమే కోర్టు ఆదేశాల మేరకు గురువారం హైడ్రా కమిషనర్ రంగనాథ్, మున్సిపల్ రెవెన్యూ అధికారులు మరియు ఇరిగేషన్ అధికారులతో కలిసి బాబాఖాన్ చెరువును అక్రమంగా నిర్మించిన గృహ సముదాయాలను సందర్శించి, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోర్టు ఆదేశాల మేరకు అక్రమంగా నిర్మించిన ప్రైమ్ ఆర్క్ సముదాయాన్ని కూల్చివేయక తప్పదు అని, దీనివల్ల ఇక్కడ కింద ఉన్న రైతులు నష్టపోతున్నారని ఆయన అన్నారు. నియోజకవర్గంలో చెరువులను ఆక్రమించి, నాలాలను ఆక్రమించి అక్రమంగా నిర్మించిన అక్రమ కట్టడాలను త్వరలో కూల్చివేస్తామని ఆయన తెలియజేశారు. వీటి వల్ల భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుందని, ఈ విషయాన్ని ఆక్రమణదారులు గమనించాలని, ప్రభుత్వానికి సహకరించాలని ఆయన కోరారు.
ఎక్కడ ఇది ఈ డ్రైనేజ్ నెట్వర్క్ మీ దగ్గర ఉంటుందా? నాలాస్ది ఎట్లా ఉందనేది ఇరిగేషన్ దగ్గర టోపో గ్రౌండ్ మీద కొంత మిస్ మ్యాచ్ ఉంటుంది కదా.
కొన్ని కంప్లీట్గా కొన్ని 100 ఎకర్స్లో కొన్ని ఎకర్స్ కాన్స్టిట్యూన్స్ మొత్తం కొన్ని కొంచెం అప్పుడు సూపర్ ఇంపోజ్ చేసినప్పుడు కొంచెం
టోపో షీట్ రాంగ్ అని అంటానికి లేదు, బట్ అలానే ఉత్తి దాన్ని ఒకదాన్ని బేస్ మనం వేరే దాంతో చెక్
చేసుకోవద్దు. ఇవ్వండి సార్, మా కండిషన్ సార్.